కాదు, యాక్టర్ కూడా కదా మీరు.
అవును.
అప్పటికి ఇప్పటికి ఆ గ్లో మాత్రం, ఆ చామ్ ఎక్కడా తగ్గల ఫేస్ లో.
సంతోషమే సగం బలం.
ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఈ రకంగా?
మెయింటైన్ అది ఏమీ లేదు.
ఆ స్కిన్ టోన్ మొత్తం అంతా.
మనసు మనసు ప్రశాంతంగా పెట్టుకోవడమే.
అవునా?
అంతే, ఇంకేమీ లేదు.
మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని చాలా కష్టపడి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఎన్నో చూసుంటారు కదా. గుడివాడలో ఉన్నప్పుడు కానివ్వండి, చెన్నై వెళ్ళిన తర్వాత కానివ్వండి, ఎన్నో. అండ్ మీరు చేసిన బిజినెస్ లైక్ అంటే ఒక పక్కన యాక్టింగ్ చేశారు, అండ్ ఒకనొక టైంలో విజయ్ అన్నది ప్రొడ్యూస్ కూడా చేశారు ఒక మూవీ.
చేశాను.
అండ్ తర్వాత రియల్ ఎస్టేట్లో అసలు మీరు సూపర్ అప్పట్లో విమెన్స్ చాలా తక్కువగా ఉన్న టైంలో మీరు నంబర్ 1 ప్లేస్లో ఉన్నారు కదా.
చేశాను. అంటే పిల్లలు సంపాదించే దాన్ని బట్టి ఇంట్లో పెట్టుకున్న, బ్యాంకులో పెట్టుకున్న ఈ డబ్బే అయిపోతాయని ఏంటో అలా భూమి మీద పడేయటం, వాళ్ళు సంపాదించినంత భూమి మీద పడేయటం అలవాటైంది అంతే.
ఎవరు అంటే మీకు ఆ థాట్ బిజినెస్ మైండెడ్ అసలు ఎవరున్నారు ఇంట్లో?
స్థలాలకి థాట్ అనేది ఏం లేదు. రేపు డబ్బులుగా ఉంటే ఏం చేస్తాం, భూమి మీద ఉంటే రేపొద్దున అవసరానికి డబ్బులు కనపడతాయి, ఎవరికైనా ఇస్తే పోతాయేమో, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి కొనేస్తారేమో అన్నట్టును. అప్పుడు శోభన్ బాబు గారిది నాకు చాలా బాగా తెలుసు. మేము చెన్నై వెళ్ళిన దగ్గర నుంచి శోభన్ బాబు గారు అక్కడ స్థలాలు కొన్నారు, ఇక్కడ స్థలాలు కొన్నారు, ఏదైనా డబ్బు ఉంటే స్థలాల మీదే పెడతారు అది ఇదని ఒక విన్నాను ఆయన గురించి. ఏదో కొద్దిలో కొద్దన్నా చేస్తాం కదా మనం.
శోభన్ బాబు గారు, శోభన్ బాబు గారు కానివ్వండి.
కొంతమంది లేడీ ఆ కాస్త కొన్నందుకే లేడీ శోభన్ బాబు ఇవిడు అనేవారు అక్కడ.
ఆ!
అనేవారు.
అవును.
ఏంటి కొంచెం కొన్నందుకే.
చెన్నైకి వెళ్ళడం ఎలా వెళ్ళారండి అసలు మీరు? అంటే ముగ్గురు పిల్లల్ని తీసుకొని అసలు గుడివాడ నుంచి చెన్నైకి వెళ్ళడానికి ఈ ప్రయాణం ఎలా జరిగింది అది చెప్పండి.
ప్రయాణం అంటే పిల్లల గురించి ఇప్పుడు యాక్ట్ చేసేయాలని అలా అంత సీన్లు ఏమి వెళ్ళలేదమ్మా. పిల్లలిద్దరికీ భరతనాట్యం కూచిపూడి అయి నేర్పిస్తున్నా గుడివాడలోనే, టీచర్ని ఇంట్లో పెట్టి నేర్పిస్తుంటే మా అబ్బాయి ఏమో ఏదో ఐటీఐ 10th అయిపోయింది, ఇక ఇంటర్, అప్పుడు ఇంటర్మీడియట్ అంటారు, ఇంటర్మీడియట్లో అవన్నీ చదవకుండా దెందులూరులో ఒక రేడియో అండ్ టీవీ మెకానిజం ఏదో ఉంటుంది అక్కడ, ఐటీఐ అనుకుంటుంది, దానిలో చేర్చాం.
ఆడపిల్లలిద్దరికి.
అది నేర్చుకుంటే ఏదైనా బిజినెస్కి పెట్టుకోవచ్చు, షాపులు ఏదైనా పెట్టుకోవచ్చు అని ఐడియా అసలు.
ఓకే.
అందులో పెట్టేస్తే అలా పంపించాం.
ఓకే.
వాడు ఏం చేశాడు వాడికి,
అంటే అదేంటి ఆటోమొబైల్ రిలేటెడా? అదే కదా! ఓకే.
అలా పంపించాం. పంపిస్తే వాడేం చేశాడు మరి, ఈ సినిమా పిచ్చి అప్పుడేగా 15, 16 ఏళ్ళకే, 16 ఏళ్ళకే ఏమి హీరో అయిపోతారు సినిమా. మద్రాస్ వెళ్ళిపోయాడు. వాడు చెప్పకుండా వెళ్ళిపోయాడు.
చెప్పా చెప్పకుండానా? ఆ! ఆ!
చెప్పైతే పంపం కదా, చెప్పకుండా వెళ్ళిపోయాడు.
<chuckles> ఆ!
ఏదో బర్త్డే కానీ బట్టలు కొనుక్కోమని ఒక 800 ఎంత ఇచ్చాం.
హ్మ్.
ఇస్తే అవి పుచ్చుకుని, ఆ 800 పుచ్చుకుని చెన్నై వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్తో. ఆ ఫ్రెండ్స్ తిరిగి వచ్చేసారు, ఇటు తిరిగి రాల.
హ్మ్. ఓహ్!
కూడా వెళ్ళిన ఫ్రెండ్స్ వచ్చేసారు తిరిగి, ఇటు రాల.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక నెలకో 2 నెలలకో తెలిసింది మాకు, ఒక చోట ఉన్నాడు, మా చుట్టాలు కూడా ఉన్నారులే ఇక్కడ, వాళ్ళకి తెలుసు, వాళ్ళ దగ్గర
హ్మ్. అమ్మో! నెల 2 నెలలు అసలు ఆ జాడ తెలీదా అబ్బాయి ఏమయ్యాడని?
రాలా రాలా అంటే ఆడు వచ్చేసాడుగా 10 రోజులకి వాడు చెప్పాడు
చాలా కంగారుగా. ఓహో! ఓకే. ఓకే.
వెళ్ళామని.
ఫ్రెండ్స్ చెప్పారు. ఆ 10 రోజులైనా భయపడి ఉంటారు కదా!
కాకపోతే అప్పుడేం ఫోన్లు గిన్లు ఏం లేవు కదా మరి, అందుకని సరే అనుకుని ఊరుకున్నాం.
అవునవునవును.
ఆ తర్వాత మా చుట్టాలమ్మాయినే వెంట పెట్టుకుని వచ్చాడు
హ్మ్.
ఇంటికి, గుడివాడ వచ్చాడు.
అడ్వెంచర్స్ చాలానే జరిగాయి అయితే. ఆ!
వస్తూ వస్తూ వాడితో పాటు ఈ అబ్బాయి మామ సత్యం అని ఒక అతను ఉండేవాడు.
హ్మ్.
రక్త కన్నీరు అని డ్రామా ఉండేది ఫస్ట్లో స్టార్టింగ్లో, ఇప్పుడు రక్త కన్నీరు ఎంఆర్ రాధిక వాళ్ళ మామ నా తండ్రి ఉన్నాడు కదా, వాళ్ళ ఆయనే బాగా అసలు ఫేమస్ రక్త కన్నీరు డ్రామాకి.
హ్మ్. అవునవును. ఓకే. ఆ!
అందులో మామ సత్యం అని ఒక క్యారెక్టర్ ఉంటుంది ఎప్పుడు, అది ఫేమస్సే మామ సత్యం కూడా.
హ్మ్.
ఆ మామ సత్యం ఎలా పరిచయం అయ్యాడో ఇతను పరిచయం అయ్యాడు. అతన్ని కూడా తీసుకుని వచ్చాడు. అడ్రస్ అంతా చెప్పాడు కాను, వీడు వచ్చిన కాసేపటికో రెండో రోజున వచ్చాడు తను. వచ్చి అమ్మ ఎలాగైనా డ్యాన్స్ నేర్చుకుంటున్నాడు కదా నేర్పించండి అమ్మ, డ్యాన్స్ క్లాసులో చేర్పించండి అయ్యో తనకు తోచినవి తను చెప్పాడు.
హ్మ్.
పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పించుకుని అక్కడ నేర్పించుకోవచ్చు అమ్మ, అక్కడ కూడా కళలు బాగుంటాయి కదా అదని కొంచెం ఒక 20-30% ఆయన బూస్ట్ చేశాడు మొత్తానికి మా మైండ్ని.
హ్మ్. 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 సో, మొత్తానికి లేని ఆలోచనల్ని ఆయన బిల్డ్ చేశారు.
వచ్చినాయి.
ఓకే.
ఇక ఆ తర్వాత సరే మా ఫ్రెండ్ ఉంది చెన్నైలో,
హ్మ్.
మా ఫ్రెండ్ కేకే నగరే చెన్నైలో మేము ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాము 85లో,
హ్మ్. హ్మ్. హ్మ్.
86లో సమ్మర్లో వెళ్ళాం.
హ్మ్.
వెళ్తే అప్పుడు చూశాను ఇదంతా నేను వాతావరణం చూస్తే అసలు గుడివాడకి మెడ్రాస్కి అసలు ఏమీ డిఫరెన్స్ లేదు.
ఆ!
కొనుక్కు తినడాలు కానీ, పాల రేట్లు కానీ, పాలేంటి, కూరగాయలేంటి, నాన్ వెజ్ ఏదైనా ఇక ఒక ఇంటద్ది కూడా పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అద్దె అక్కడెంత ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది. కాకపోతే 10 నెలలు అడ్వాన్స్ ఇవ్వాలి.
ఓహో! ఓకే. ఓకే. ఇక్కడ 2 నెలలిస్తే సరిపోతుంది. అక్కడ 10 నెలలివ్వాలి.
అక్కడ 10 ఇది ఒక్కడ తప్పితే ఇంకేమీ లేదు ప్రాబ్లం చెన్నైకి.
హ్మ్.
సరే అదొకటే కదా అన్నట్టు ఏదో ప్లాన్ చేసుకున్నాం.
హ్మ్.
సరే వెళ్దాం పిల్లలు. ఆ టైంలో నేనేం చేశానంటే మాది మా పండగ సీజన్లో వచ్చాం కదా, ఏదో సీజన్లో గుళ్ళకు తీసుకెళ్ళేది మా ఫ్రెండ్.
హ్మ్. ఓకే.
గుళ్ళకు తీసుకెళ్తే ఆ బ్రాహ్మలు గుళ్ళ దగ్గర చిన్నపిల్లలు ఆ భరతనాట్యం ప్రోగ్రాములు నన్ను బాగా ఆకట్టుకున్నాయి.
హ్మ్.
పాటలు పాడటం, మ్యూజిక్ క్లాసులని, డ్యాన్సులని, అసలు అవి నన్ను అసలు నాకు బాగా పిచ్చి, కళ్ళలంటే నాకు పిచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి కూడా ఏదో స్టేజ్ నాటకాలు అయ్యి ఏదో చదువుకునేటప్పుడు స్కూల్లో అని పాటలు పాడుకోవడం అని పిచ్చి పిచ్చిగా ఏదో నాకు అలవాటు బాగా.
హ్మ్. హ్మ్.
అందుకని అవి బాగా నన్ను అక్కడ ఇంప్రెస్ అయ్యాను. అక్కడ ఇంప్రెస్ అయ్యి పిల్లలు కూడా బాగా చేస్తున్నారు ఇంట్లో డ్యాన్సులు. ఖర్చులు అలాగే ఉన్నాయి కదా, చూద్దామని ఒక ఐడియా వచ్చేసింది. అవన్నీ మనం అనుకుంటేనో మనం ఇట్లా పెడదామని ఫ్యూచర్ని క్యాల్కులేషన్ చేసుకుని వచ్చినాయి కాదు, ఇది ఆటోమేటిక్గా వచ్చింది. ఆటోమేటిక్గా ఐడియా వచ్చింది. ఆ రెంట్కి ఇచ్చేస్తే 3500 వస్తున్నాయి మాకు అప్పుడు ఇల్లు. మేము అక్కడ ఉండగా 2800 3000 దగ్గర దగ్గర వచ్చాయి. మేము వచ్చేస్తే 3500 పైనే వస్తున్నాయి ఖాళీ చేసేస్తే. మేము కూడా 4 పోర్షన్లు ఇల్లు ఉంది మాకు అప్పుడు. అక్కడైనా అవి సరిపోతాయి, 500 ఇల్లు.
గుడివాడలో మీది రెంటల్ హౌసేనా?
కాదు కాదు, ఓన్ హౌసే.
ఓన్ హౌస్. ఓకే.
అది 500 అద్దె, 500. 500కి వాళ్ళు ఏదో మాకు తెలిసి మామ సత్యం అన్నాను కదా, అతనే మాట్లాడాడు కేకే నగర్లో.
ఓకే.
మేము వద్దామని అన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మాట్లాడి 500 రూపాయలు రెంట్ అమ్మా, 6 నేను మాట్లాడానమ్మా, మనకు తెలిసిన వాళ్ళే 6 నెలలదే అడ్వాన్స్ ఇమ్మన్నారు అని 3000 అడ్వాన్స్ ఇప్పించాడు.
Okay, super.
3000 advance, 500 rent. ఇక్కడ కూడా 500 మన ఇళ్ళే ఇస్తున్నాం 500కి గుడివాడలోనే.
ఓకే.
ఏముందని
అప్పుడు వీళ్ళిద్దరు ఏం చదువుకుంటున్నారు?
ఈవిడేమో 10th లోకి వచ్చింది, 10th లోకి వచ్చింది Haritha. Ravali అయితే మేము అక్కడికి వెళ్ళినాక 6th లో చేర్చాం.
ఓకే, చాలా చిన్నది. ఓకే,
చెప్తే అవుతుంది ఇక్కడ. అక్కడ ఈ రవళినేమో ఇంగ్లీష్ మీడియంలో చేర్పించాం. రవళిని విజయ్ నేనేమో అక్కడ ఏంటది, అయ్యో పెద్ద స్కూల్ అమ్మా అది రాజేంద్ర నగర్లో, town high school.
Okay,
town high school అని ఒకటి ఉంది, అది చాలా పెద్ద హై స్కూల్, అది ఒకటి పెద్దది అనమాట.
ఓకే,
అందులో చేరారు.
రవళక్క కంటే విజయ్ అన్న పెద్ద?
ఇద్దరికంటే పెద్ద.
ఓ ఓకే ఓకే. నేను ఇంకా హరితక్కే పెద్దేమో అనుకుంటున్నాను.
విజయ్ కంటే 4.5 సంవత్సరాలు చిన్నది Haritha.
ఓకే,
4.5 సంవత్సరాలు చిన్నది.
Right. So
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.